ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి వచ్చిన అర్జీలను ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి అర్జీలు కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వివిధ సమస్యలపై ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి స్వీకరించిన అర్జీలను ఆయా శాఖల అధికారులు పరిశీలించి సత్వరం పరిష్కారం చేయాలని ఆదేశించారు. ప్రజావాణిలో అందజేసిన అర్జీల పరిష్కారంపై ఆన్లైన్లో municipal commissioner Jadcherla, Mahabub Nagar urban తహసీల్దార్లతో మాట్లాడి పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. ప్రజావాణి కార్యక్రమంలో D R O Ravikumar, Z P C E O Raghavendra Rao, D R D O Narsimhulu తదితరులు పాల్గొన్నారు.
కాదు సార్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్. ఇది ఇది మాత్రం ఒకళ్ళకి సంబంధించింది సార్. అసోసియేషన్ తరపు నుంచి దీనికి మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. మొత్తం ఈ అమ్మాయికి, ఈ వీళ్ళ హస్బెండ్కి కూడా ఇద్దరికి మాట్లాడారు సార్. అయితే వీళ్ళకి కయ్యింది ఆల్రెడీ.
Audio Jungle.